రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అమరావతిలో విద్యార్థుల మాక్ అసెంబ్లీ నిర్వహించారు. ప్రస్తుతం మంత్రి లోకేష్ మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
ఎంతమంది రాజకీయ నాయకులు అవ్వాలనుకుంటున్నారు? ఐదుగురేనా, ఆరుగురేనా? ఎట్లా మళ్ళీ వికసిత భారత్ ఎలా సాధిస్తా చెప్పండి? రాజ రాజకీయాల్లో మీరందరూ భాగస్వామి అవ్వాలి. You have a role to play. రాజకీయాల్లో కొన్ని విషయాలు మనకు నచ్చకపోవచ్చు, మనం ఏకీభవించకపోవచ్చు, కానీ సమాజంలో ఏ మార్పు అయితే మనం ఆశిస్తున్నామో రాజకీయాలకు వచ్చి పోరాడి శాసనసభలో అడుగుపెట్టి మార్పు తీసుకురావాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఇక్కడ తల్లిదండ్రుల ప్రోత్సాహంతో నేను కార్నెగీ మెలన్లో చదివా, వరల్డ్ బ్యాంక్లో రెండు సంవత్సరాలు పనిచేశా, స్టాన్ఫర్డ్ ఎంబీఏ చేశా, తిరిగి ఐదు సంవత్సరాలు హెరిటేజ్ చూసుకున్నా, దాని తర్వాత రాజకీయాల్లోకి వచ్చా. స్టాన్ఫర్డ్లో ఒక ఎస్సే ఉంది, ఇప్పుడు కూడా ఎస్సే ఉంది, ఆ ప్రశ్న ఉంటుంది, what matters to you most and why? So Stanford ఎంబీఏకి apply చేయాలంటే మార్క్స్తో పాటు ఎస్సేస్ రాయాలి. నేను రాసినప్పుడు రెండే రెండు ఎస్సేలు ఉన్నాయి, ఇప్పుడు పెంచారంట నాలుగు ఉన్నాయి. కానీ ఈ ప్రశ్న ఇంకా ఉంది, what matters to you most and why? ఆ రోజు నేను ఏదైతే ఎస్సేలో రాశానో అదే నేను ఆచరించాను. పబ్లిక్ సర్వీస్కి రావాలి, పాజిటివ్ లీడర్షిప్ తీసుకురావాలి, అప్పుడే సమాజంలో ఏ మార్పు అయితే మనం ఆశిస్తున్నామో అది మనం సాధించగలుగుతామని నేను చెప్పాను. సో ఇక్కడున్న మిమ్మల్ని అందరూ కూడా నేను కోరుతున్నాను, కొన్ని రాజకీయాల్లో నాకు అన్నీ నచ్చితే అన్నాం, కానీ అది మార్చాలంటే రాజకీయాల్లోకి వచ్చి మనం మార్చగలుగుతాం. అది ఇక్కడ ఉన్న మీరు అందరూ ఆలోచించాలని సభాముఖం నేను కోరుకుంటూ, రాజకీయాల్లో పాల్గొనాలి, చర్చించాలి, ఇంట్లో కూడా మాట్లాడాలి, ఏం జరిగింది ఈరోజు, కుదిరితే న్యూస్ పేపర్ కూడా చూడాలి, ఎంబైబ్ చేసుకోవాలి. ఏ ప్రొఫెషన్కి వెళ్ళినా, రేపు మీరు ఒక ఐఏఎస్ అధికారి అయినా, ఐపీఎస్ అయినా, ఒక డాక్టర్ అయినా, ఇంజనీర్ అయినా, లేదంటే ఆర్ట్స్లోకి వెళ్ళినా, ఒక ఆర్కిటెక్ట్ అయినా, ఎనీ ఫీల్డ్, లాయర్ అయినా, ఎనీ ఫీల్డ్, చట్టాలు చేసేది చట్టసభలు. మనం ఆ ఫీల్డ్లో ముందరికెళ్ళాలి, ఎలా వెళ్ళాలని ఫ్రేమ్వర్క్ ఇచ్చేది చట్టసభలు. అందుకే ఆ చట్టసభల్లో కూడా మీరు అడుగు పెట్టాలని నేను ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ, మీకు ఇంకా టైం ఉంది.
ఎందుకంటే ఇక్కడ ఎయిత్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్కే టైం ఉంది. ఇప్పుడే రాజకీయాల్లోకి రమ్మని నేను చెప్పట్లేదు, కానీ always keep this in mind. Think about us, think about politics, think about the change you want to bring in politics, think about the positive leadership you want to see in politics, and debate, discuss. And చివరిగా మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతాను, మీరు ఏ రంగానికి వెళ్ళినా, ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా, make Andhra Pradesh proud and make India proud. నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి, గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం. జై హింద్. మొత్తం రాష్ట్రం తెంపడాలి. జై హింద్. Thank you అమ్మా.